పరిశుద్ధ గ్రంథములో ఆది కాండము 6వ అధ్యాయము 3వ వచనం. అప్పుడు యెహోవా నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వారు తమ అక్రమ విషయములో నరమాత్రులై ఉన్నారు, అయినను వారి దినములు 120 ఏండ్లగును. ఇక్కడ తండ్రి అయిన దేవుడు నరుల విషయంలో సంతాపము నొందుతున్నాడు. ఎంతో వేదన బాధ కలుగజేశారు ప్రజలు. కనుక ప్రజలను, మనుషులను సృష్టించినందుకు మహోన్నతుడు బాధపడుతున్నాడు, సంతాపము నొందుతున్నారు. ఈరోజు మన జీవితంలో దేవుడు మనల్ని సృజించాడు, దేవుడు మనల్ని సృష్టించాడు. మనము దేవుని యొక్క జనమై ఉన్నాం. వారు ఎవరైనా భూమి అంతటా నిండి ఉన్నవారు దేవుని ప్రజలు, మహోన్నతుడైన దేవుడు సృష్టించిన వారు. కనుక మనమందరము ఒక విషయం కలిగి ఉండాలా. మహోన్నతుని ద్వారా మనము సృజించబడ్డాము కాబట్టి పరమ తండ్రిని మనము సంతోషపెట్టే జీవిత విధానము కలిగి ఉండాలా. ఏ రీతిగా మన దేవుడు మన యందు సంతోషిస్తారంటే దేవుని మాట వినడం వల్ల. ఈరోజు చాలామంది జీవితాల్లో బిజీగా ఉండడం వల్ల వారి జీవితాలంతా కూడా చాలా విస్తారమైన పనిపాటలు కలిగి వారు దేవుని విషయంలో దేవుని మాటకు అంగీకారముగా వారి జీవితాలను నిర్మించుకోవడం లేదు. కానీ మనము ఏ విషయంలో కూడా మన దేవుడు బాధపడే విధముగా, కష్టపడే విధముగా ఏ పని చేయడానికి వీల్లేదు. విశ్వాసులుగా మీరున్నట్లయితే, ఆత్మీయులుగా మీరున్నట్లయితే, మీరు చేస్తున్న ప్రతి పనిలో దేవుని మాటను నెరవేర్చేవారిగా ఉండాలి. మీ ఇంటిలో జరిగే శుభకార్యాలు, మీరు తీసుకుంటున్న ప్రతి నిర్ణయం, మీరు మహోన్నతుడైన దేవుని దగ్గరికి చేరి దేవుని మాట ప్రకారము నెరవేర్చేవారిగా ఉండాలి. అప్పుడే మన యేసయ్య మనల్ని బట్టి సంతోషిస్తారు. కానీ ఈరోజు అందరూ ఎలా ఉన్నారంటే స్వబుద్ధిని స్వనీతిని ఆధారము చేసుకొని జీవిస్తున్నారు. వారి ఇష్టమేక, వారికి ఏది అనిపిస్తే దాన్ని చేస్తారు, వారి ఆలోచన ఏదొస్తే అది చేస్తారు. దేవుణ్ణి ఎరగని వారు అలా జీవిస్తే పర్వాలేదేమో, కానీ దేవుని ఎరిగిన వారు, ఆయన పరిశుద్ధ రక్తములో కడగబడిన మనము ప్రతి విషయంలో ఆయన మాట ప్రకారము, ఆయన చిత్త ప్రకారమే మనం ముందుకు సాగేవారిగా ఉండాలి. అది మనకి క్షేమం, అది మనకి ఆశీర్వాదం, అది మనకి దీవెనకరం. కనుక దేవుని మాటను మీరి జీవించొద్దు. చాలామంది ప్రజలు ఎలా ఉంటారంటే ఏదన్నా ఒక ఆలోచన తీసుకున్నప్పుడు, ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు పెద్దవాళ్ళు ఒక మాట అంటా ఉంటారు, అమ్మా నువ్వు ఒక నిర్ణయం తీసుకున్నావు అనుకో, తల్లిగా తండ్రిగా మేము గుర్తు రాలేదా, ఒక మాట చెప్పొచ్చు కదా, ఇలా చేస్తున్నామని ఒక మాట చెప్పొచ్చు కదా. అలాగనే కొంతమంది పురుషులు అంటారు, అమ్మకు ఒక మాట చెప్తాను, నాన్నకు ఒక మాట చెప్పి ముందుకెళ్దాం అని అంటూ ఉంటారు. కానీ మనందరికీ మహోన్నతుడు ప్రియమైన తండ్రిగా ఉన్నాడు కనుక మనము దేవుని మాట కూడా తీసుకునే వారిగా ఉండాలి, దేవుని ఆలోచన కూడా నెరవేర్చే వారిగా ఉండాలి. అదే ఆశీర్వాదం, అదే దీవెన. వివాహ విషయంలో దేవుని చిత్తం ఏమై ఉంది, దేవుని మాట ఏమైంది, అలాగని వివాహం జరిపించే విషయంలో దేవుని యొక్క పద్ధతులు, అన్య ఆచారాలు కానీ లోక పద్ధతులు కాదు, కానీ ఒక నిర్దిష్టమైన గురి కలిగి ప్రభు వైపు చూస్తూ దేవుని వాక్య ప్రకారమే వివాహాలు జరిపించాలా. ఆ వివాహాల్లో ఏ విధంగా కూడా దుష్టునికి చోటు ఇవ్వడానికి వీల్లేదు. ప్రతి విషయంలో మీ జీవితాల్లో, మీ కుటుంబాల్లో మీరు దేవునికి చోటిచ్చేవారిగా ఉండాలా. చాలామంది కుటుంబాల్లో పరిశుద్ధ గ్రంథం ఉంది. పరిశుద్ధ గ్రంథము ఏ ఇంట్లో ఉంటే ఆ ఇల్లు ఎలా ఉండాలా? ఆ ఇంట్లో ఇంకా అసూయకి చోటు ఉండొచ్చా? ఆ ఇంటిలో మచ్చరం పడొచ్చా? ఆ ఇంటిలో స్వార్థం ఉండొచ్చా? పరిశుద్ధ గ్రంథము కుటుంబంలో ఉంటే, పరిశుద్ధ గ్రంథము నీ ఇంటిలో ఉంటే చుట్టూ ఉన్నవారు కూడా కుటుంబస్తులు పరిశుద్ధ గ్రంథాన్ని బట్టి జీవితాన్ని మలుచుకునేవారిగా ఉండాలి. ఈరోజు Bible అయితే ఇంట్లో ఉంది, Bible మాట నెరవేర్చేవారు ఇంటిలో లేరు. Bible అయితే ఉన్నాయి, కనబడిన బైబిలల్లా కొని తీసుకొని వెళ్ళి ఇంట్లో పెట్టుకుంటున్నారు. కానీ Bible ప్రకారం నడవాలి కదా. పరిశుద్ధ గ్రంథములో అసూయ కలిగి జీవించమని ఉందా? పరిశుద్ధ గ్రంథంలో స్వార్థంగా జీవించమని ఉందా? పరిశుద్ధ గ్రంథములో ఇష్టానుసారమైన జీవితం, అపవిత్రమైన జీవితం కలిగి ఉండాలని ఉందా? అలాగనే పరిశుద్ధ గ్రంథములో సమాధానము లేకుండా జీవించమని ఉందా? పరిశుద్ధ గ్రంథంలో ప్రేమ లేని జీవితాలు జీవించమని ఉందా? ఈరోజు కుటుంబంలో Bible ఉంది, కానీ Bible ప్రకారము జీవించే మనుషులు లేరు. కాబట్టి ఆ కుటుంబంలో ఆశీర్వాదము దీవెనలు ఆగిపోతున్నాయి. ఎప్పుడు మన జీవితంలో ఆశీర్వాదము దీవెన వస్తుందో తెలుసా? దేవుని మాట ప్రకారము జీవించినప్పుడే మన జీవితంలో ఆశీర్వాదము దీవెన సమృద్ధిగా పొందుకుంటాం. దేవునికి మహిమ కలుగును గాక. కనుక మన జీవితంలో ఊరికనే Bible పట్టుకోవడం వల్ల ఉపయోగం కాదు, ఉపయోగం లేదు. కానీ మన హృదయంలో Bible పెట్టుకోవడం వల్ల మనము ఆశీర్వదించబడి దీవించబడ్డమే కాదు, కానీ అనేక ప్రజలకు మన జీవితము ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉంటుంది. దేవునికి మహిమ కలుగును గాక. అక్కడ నోవాహు దినములలో ఏం జరిగిందంటే, మనుషులందరూ వారి చెడుతనమును అనుసరించినప్పుడు వారు ఇష్టానుసారంగా జీవించారు. దేవుడెవరో ఎరిగిలేరు, దేవుని మాట ప్రకారము జీవించాలనే ఆలోచన లేదు. అటువంటి మనుషులను చూస్తున్నప్పుడు దేవుని హృదయము సంతాపము నొందుతుంది. ఈరోజు ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరు ఈ ప్రశ్న వేసుకోవాలా, నిన్ను బట్టి నిన్ను బట్టి నిన్ను బట్టి దేవుడు సంతోషపడుతున్నాడా, యేసయ్య దుఃఖపడుతున్నాడా?
ఇంకా యేసయ్య గాయాలు రేపేవారిగా ఉన్నారా? ఒకసారి పరీక్షించుకొని పరిశీలించుకోండి. యేసయ్య గాయాలు రేపేవారిగా ఇంకా మచ్చరముతో ఉన్నారా? ఇంకా ద్వేషముందా? శత్రువుల మీద ద్వేషముతో ఉన్నారా? అసూయ, ఇవన్నీ మీలో ఉన్నట్లయితే దేవుడు మిమ్మల్ని బట్టి ఎంతో వేదన పడతారా? అపవిత్రమైన చూపులు, అపవిత్రమైన జీవిత విధానం మీలో ఉందా? ఇష్టానుసారమైన జీవిత విధానం ఉందా? వ్యభిచారపు మనస్సు మీలో ఉందా? వాటిని తొలగించుకోండి. ఎందుకంటే ఆనాడు చెడు నడత నడుస్తున్న వారిని చూస్తున్నప్పుడు తండ్రి అయిన దేవుడు ఎంతగానో సంతాపము నొంది బాధపడినట్టుగా మనం చూస్తున్నాం, ఎంతో వేదన పడినట్టుగా మనం చూస్తున్నాం. కనుక మన జీవితాల్లో ప్రభువుని అంగీకరించినప్పుడు ప్రభు ఇష్ట ప్రకారము మన జీవితాన్ని అమర్చుకోవాలా. నిజమే, ఈ పాపిష్టి లోకంలో ఈ భయంకరమైన తత్వాల మధ్య మనము నీతిని అనుసరించడం, యథార్థతను కలిగి జీవించడం చాలా కష్టం. కానీ పరిశుద్ధాత్మను పొందుకున్న మనకి చాలా సులువైన మార్గాన్ని పరిశుద్ధాత్మ దేవుడు బోధిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధాత్మతో మనము నింపబడి ఉండాలి. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని దర్శించి ఉండాలి. ఈరోజు చాలామంది జీవితాల్లో పరిశుద్ధాత్మ గురించిన అవగాహన లేదు. మన యేసయ్య ఆరోహణమయ్యి ఇక్కడ నుంచి పరలోకానికి ఏతించినప్పుడు ఒక మాట చెప్పారు, నేను వెళ్ళుట మంచిది, నేను వెళ్ళి సత్యస్వరూపి అయిన పరిశుద్ధాత్మ మీ కొరకు పంపిస్తా, ఆదరణకర్తను మీ కొరకు పంపిస్తా. ఆదరణకర్త మిమ్మల్ని దర్శించినప్పుడు మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తారు. ఈరోజు ఎంతమంది పరిశుద్ధాత్మ గురించి వేగిరపడేవారు ఉన్నారు? ఎంతమంది పరిశుద్ధాత్మను కోరుకునేవారు ఉన్నారు? ప్రభు పాదాల దగ్గరికి వచ్చిన వాళ్ళు అసలు కోరుకోవాల్సింది ఏమిటి? ఆస్తులు సంపాదించాలనేది కోరుకోవాలా? లేకపోతే ధనమును సంపాదించడమా? మంచి ఉద్యోగాన్ని సంపాదించడమా? ఇవేనా మనం కోరుకోవాల్సింది ఏమిటి? ఆత్మీయులుగా మనం కోరుకోవాల్సింది మొదటిగా ప్రభు పాదాల చెంత చేరి కన్నీటి ప్రార్థనలో, ప్రభువా నీ ఆత్మశక్తితో నన్ను నింపయ్యా, పరిశుద్ధాత్మతో నింపు ప్రభువా. ఎందుకంటే మనం ఆత్మీకంగా జీవించాలంటే, పరలోకపు వారసులం అవ్వాలంటే మనం పరిశుద్ధాత్మతో నింపబడి ఉండాలా. పరిశుద్ధాత్మ లేనటువంటి ఆత్మీయుడు గుడ్డి ఆత్మీయుడు. గుడ్డివానికి ఎటు వెళ్ళాలో తెలీదు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు పరలోకానికి మార్గంలో నిన్ను నడిపిస్తాడు, పరలోకానికి మార్గాన్ని చూపిస్తాడు. ఎందుకంటే మన యేసయ్యకు మాత్రమే తెలుసు పరలోక మార్గము ఎలా ఉందో. ఆత్మస్వరూపి అయిన పరిశుద్ధాత్మకు మాత్రమే తెలుసు పరలోక మార్గం ఏమిటో. కనుక మనమందరము కూడా దేవునికి ఇష్టలుగా జీవించాలంటే, దేవుణ్ణి మహిమపరిచే జీవితం, సంతోషపరిచే జీవితం జీవించాలంటే దేవుని ఆత్మచేత నింపబడి ఉండాలి. నీటి మూలముగాను ఆత్మ మూలముగాను మనం జన్మిస్తేనే గాని నిత్య జీవానికి వారసులమము. కనుక మన జీవితాల్లో ఏ విధంగానూ దేవుణ్ణి దుఃఖపరిచే జీవిత విధానం ఉండొద్దు. చాలామంది భార్యలు తన యొక్క భర్తను క్షమించలేరు, భరించలేరు. మూర్ఖమైన భర్తతో మాట్లాడడం కూడా కష్టంగా ఉంది. చాలామంది కుటుంబాలు చాలా విచ్ఛిన్నం అవుతున్నాయంటే ఒకే రూఫ్ కింద ఉంటున్నారు కానీ వారి మధ్య సమాధానం ఉండడం వల్ల, ఒకరంటే ఒకరికి ఇష్టం లేకుండా, ఒకరి హృదయాలు ఒకరు ఎంతగానో వేదనతో బాధతో నింపుకొని ఏదో ఇంకా తప్పదు కదా అన్నట్టుగా జీవిస్తున్నారు. మీరు తప్పదు కదా అన్నట్టు జీవిస్తే దేవుడు కూడా మిమ్మల్ని బట్టి చాలా దుఃఖపడతారు. భార్యాభర్తలు ఇరువురు కూడా ప్రేమ కలిగి సమాధానం కలిగి సంతోషంగా జీవించాలనేది యేసయ్య చిత్తమై ఉంది. కానీ ఈరోజు చాలామంది కుటుంబాల్లో సమాధానం లేదు. మందిరాలకి వస్తున్నారు కానీ, పరిశుద్ధ గ్రంథాన్ని కలిగి ఉన్నారు కానీ, ప్రార్థిస్తున్నారు కానీ భార్యాభర్తల మధ్య సమాధానం లేదు. నా జీవితం అంతా నాశనం అయిపోయింది ఇతన్ని వివాహం చేసుకోవడం వల్ల. చాలామంది భార్యలు అనుకుంటా ఉంటారు, ఇతన్ని పెళ్లి చేసుకోవడం వల్ల నా జీవితం సర్వనాశనం అయిపోయింది. కొంతమంది భర్తలు ఏమనుకుంటారంటే, ఈమెను వివాహం చేసుకోవడం వల్ల, నా భార్యను వివాహం చేసుకోవడం వల్ల నా బ్రతుకే లేకుండా పోయింది. ఈ విధంగా ఒక రూఫ్ కింద ఉండి, ఒక ఇంటిలో ఉండి మీరు ఇంత బాధపడుతూ ఒకరి ఎడల ఒకరు ఎంతో వేదనతో బాధతో, చూడండి చాలామంది కుటుంబాలు ఎలా ఉంటాయంటే, పెళ్ళైన కొత్తల్లో ఒకవేళ ఒక అరగంట మాట్లాడుకుంటారేమో, ఒక గంట సేపు మాట్లాడుకుంటారేమో మనసు విప్పి. కొద్ది రోజులు, ఒక 1 మంత్ కూడా అవసరం లేదేమో, ఒక 1 మంత్ అయిన తర్వాత అసలు మీ కుటుంబాల్లో మీరు కలిసి మాట్లాడుకునే సమయం అంటూ ఉందా? ఇప్పుడు భార్య పక్కన కూర్చొని ఉంటుంది, ఫోను పట్టుకొని స్క్రోల్ చేసుకుంటా కూర్చున్నాడు, మొహం తట్టు కూడా చూడబుద్ధి పుట్టదు. అలాగనే ఇప్పుడు భార్యలు కూడా ఏం తక్కువగా లేరులేండి, వారికి కావాల్సిన ఫోన్ వారికి చేతిలో కూడా ఉంది, వారు కూడా చక్కగా ఇంకా బిజీ అయిపోతున్నారు మీకంటే. అసలు ఇవన్నీ నేర్పిస్తుంది ఎవరు? భర్త ఇంటికి యజమాని, అధికారిగా ఉన్నాడు. కనుక ప్రతి ఒక్కటి ఇంటిలో క్రమశిక్షణ, ఆత్మానుసారమైనటువంటి విధముగా జీవింపచేయడానికి భర్తే ఒక మంచి మార్గములో నడిపించాలా. ఈరోజు చాలా కుటుంబాల్లో ఒకరంటే ఒకరికి పడ్డంలా, ఒకరంటే ఒకరికి వెగటైపోయినటువంటి మనస్సు, ఏదో కోల్పోయామనే వేదన, ఈమెను చేసుకొని ఏదో కోల్పోయా, అతన్ని చేసుకొని ఏదో కోల్పోయా, ఏది కోల్పోలా. మీ ఇరువురు జత చేయబడ్డారంటే అది దేవుని చిత్తమై ఉంది, దేవునికి మహిమ కలుగును గాక. మీరు ప్రేమతో సమాధానంతో మీరు జీవించాలా. ఒకరంటే ఒకరు ద్వేషించుకోవడం, దూషించుకోవడం, సమాధానం లేని స్థితి వల్ల దుష్టుడు ఆ ఇంటిలోనికి జ్వరపడతాడు, దుష్టుడు ఇంటిలోనికి చేరుతాడు. కనుక మీ జీవితాల్లో ఇరువురు ప్రేమ కలిగి ఉండాలా. ఒకరిని ఒకరు తృణీకరించుకోవడానికి వీల్లేదు. మీరు ఇష్టానుసారంగా జీవించినట్లయితే మీ బిడ్డలు కూడా ఇష్టానుసారంగా జీవించి వారి జీవితాలు పతనం చేసుకుంటారు. కుటుంబంలో భార్యాభర్తలు ఐక్యత లేనప్పుడు, గొడవ పడుతున్నప్పుడు ఆ ఇంటిలో ఉన్నటువంటి యవనస్తులైన బిడ్డలు ముఖ్యంగా ఆ ఇంటిలో ఉండడానికి ఇష్టపడరు.
భర్త ఏమంటే నా ఈగో ఫీలింగ్స్ నేను చూపించాలని భార్యని ఇష్టం వచ్చినట్టు తిడుతూ ఉంటారు. అలాగనే భార్య ఎక్కడ మాట పడితే నేను తక్కువ అయిపోతానని తిరిగి మాట్లాడుతూ ఉంటుంది. వీరిద్దరి మధ్య గొడవల్లో ఛీ ఈ ఇంటిలోనే ఉండకూడదు, ఎప్పుడు ఆ మమ్మీ డాడీ కొట్టుకుంటూ ఉంటారు, ఎప్పుడు మమ్మీ డాడీ తిట్టుకుంటూ ఉంటారు, అసలు వీరి జీవితంలో సమాధానమే లేదని బిడ్డలు బయటికి వెళ్ళి బయట వారితో పరిచయాలు పెట్టుకొని బయట వాళ్ళకి స్నేహాలు చేసి వారితో పాటు తిరిగి ఈరోజు కుటుంబాల్లో బిడ్డలు నాశనం అవడానికి ఇదొక కారణమయ్యింది. కుటుంబంలో సంతోషము సమాధానంగా తల్లిదండ్రులు ఉన్నట్లయితే బిడ్డలు బయటికి వెళ్ళరండి, స్నేహాల కోసం చూడరండి. ఇంటిలో సంతోషం ఉంటే బయట ఫ్రెండ్స్తో వాళ్ళకి స్నేహము చేయాలని కూడా అనిపించదండి. మనశ్శాంతిని కోల్పోయినప్పుడే వారు మత్తు పదార్థాలు స్వీకరించడానికి కూడా సాహసం చేస్తారు. తల్లిని ఒక మాట అంటే బిడ్డకి కోపం వస్తుంది, బాధేస్తుంది, ఇంత మాట నా తల్లిని అన్నాడా నా తండ్రి అని. అలాగనే తండ్రిని ఎదిరిస్తే బిడ్డకి కోపం వస్తుంది. కనుక మీ జీవితాల్లో ఇరువురు కూడా ప్రేమ కలిగి ఆ ప్రేమలో బిడ్డలను పెంచే విధముగా ఉండాలా. పరిశుద్ధ గ్రంథం ఇంట్లో పెట్టుకోవడం వల్ల దేవునికి సంతోషం లేదు. మన హృదయ అంతరంగంలో పరిశుద్ధాత్మ దేవుడు పరిశుద్ధ గ్రంథాన్ని మనకి బోధించాలా. పరిశుద్ధ గ్రంథం బట్టి మనము జీవించేవారిగా ఉండాలా. ఒకవేళ భర్త కోపిష్టివాడైతే, మూర్ఖంగా ఉంటే మౌనంగా ఉండడం నేర్చుకోవాలా. భార్య మౌనంగా ఉండడం నేర్చుకోవాలా. ఎందుకంటే ఎలాగైనా సరే ఈ కుటుంబంలో నెమ్మది సమాధానము దేవుడు నిలిచి ఉండాలని ఆశపడాలి. మీరు కొట్టుకుంటూ ఉంటే మీ తల్లిదండ్రులు మీ ఇంటికి వచ్చారండి, ఎప్పుడు ఉదయం లేచిన కాడ నుంచి మీ గొడవలే, ఒకరంటే ఒకరు పడదు, టామ్ అండ్ జెర్రీస్ లాగా ఉంటారు ఇంట్లో. అప్పుడు మీ డాడీ ఏమంటారు, ఏం వెళ్తాం లేరా ఇంకా ఇంకా చాలు, మీరేదో సంతోషంగా ఆనందంగా ఉంటే చూద్దామని వస్తారు వాళ్ళు. మీరు ఈ విధంగా కొట్టుకుంటా ఉంటే తిట్టుకుంటా ఉంటే వాళ్ళు అంటారు ఒక 3 రోజులు కూడా ఉండడం ఇష్టం లేదా, వెళ్ళిపోదానికే సిద్ధపడతారు వాళ్ళు. అబ్బో ఇట్లాంటి కుటుంబంలో ఎలా ఉంటాం, ఉదయం లేచి గొడవ పడతా ఉండే వాళ్ళ కుటుంబంలో ఎవరుంటారు కదా. అయితే యేసయ్య కూడా మీ కుటుంబంలో ఉండడు. సమాధానంగా మీ జీవితాలు ఉండకపోతే, సమాధానంగా జీవించకపోతే యేసయ్య కూడా మీ కుటుంబంలో నుంచి వెళ్ళిపోతాడు. మన యేసయ్యకు ఒక మంచి పేరు ఉంది, ఆయన సమాధానానికి కర్త. కాబట్టి కుటుంబంలో సమాధానానికి కర్త అయిన దేవుడు నిలిచి ఉండాలంటే మీరందరూ కూడా మీ కుటుంబాల్లో సమాధానము కలిగి ఉండాలా. ఒకరంటే ఒకరికి కోపం, ఒకరికంటే ఒకరు ద్వేషం, తల్లి అంటే కూతురికి పడ్డంలా, తండ్రి అంటే కొడుకుకి పడ్డంలా, ఏదన్నా చిన్న మాట చెప్తే కొట్టడానికి పైకి వచ్చేస్తా ఉంటున్నారా. చాలా మూర్ఖంగా తయారయ్యారండి మా బిడ్డలు అని చెప్తున్నారు. అసలు ఆ మూర్ఖంగా తయారయ్యే రక్తం ఎక్కడి నుంచి వచ్చిందండి వాళ్ళల్లోకి? ఆ ప్రవర్తన ఎక్కడి నుంచి వచ్చింది? చిన్నప్పటి నుంచి చూస్తున్నారు, ఎలా గొడవ పడాలో, ఎలా కొట్టుకోవాలో, ఎలా తిట్టుకోవాలో నేర్పిస్తున్నారు. కనుక భర్తలు కొంచెం మూర్ఖంగా మాట్లాడితే భార్యలు మౌనంగా ఉంటే గొడవే ఉండదండి. మీలో మీరే డిసైడ్ చేసుకోండి ఎవరి పక్షాన దేవుడు ఆ కుటుంబంలో నిలబడాలా.
నా పక్షాన యేసయ్యా నువ్వు ఉండు అనే విధంగా మౌనంగా సహించండి, సమస్తాన్ని మౌనంగా భరించండి. తప్పకుండా మీ పక్షమున దేవుడు ఆ కుటుంబంలో పనిచేస్తాడు. అంతేగాని ఈరోజు చాలా కుటుంబాలు విచ్ఛిన్నమవుతున్నాయి, పడ్డంలా ఒకరికొకరికి ఇష్టం లేదు, మరి విడాకులు తీసుకోవాలా, ఈ వ్యక్తితో నేను భరించలేను, సహించలేను అని చెప్పి కుటుంబాలు నాశనం చేసుకుంటున్నారు. అటువంటి వారిని దేవుడు చూస్తున్నప్పుడు ఎంతో బాధపడుతున్నారు, కన్నీరు కారుస్తున్నారు. కనుక మీ ప్రవర్తన ద్వారా, మీ జీవిత విధానం ద్వారా యేసయ్యను సంతోషపెట్టేవారిగా ఉండాలా. అలాగనే భూజనులందరూ కూడా వారు దేవుని బిడ్డలు. చాలామందికి అర్థం కాదు, మనం మాత్రమే ఇశ్రాయేలుమా, దేవుని ప్రజలమంటే మనమేనా, దేవుని నమ్ముకున్న వారేనా దేవుని యొక్క ప్రజలు? లేదండి, ఎవరైనా భూమిలో నిండి ఉన్న జనమంతా దేవుని ద్వారానే సృజించబడిన వారు. ఆనాడు నోవాహు జలప్రలయం వచ్చినప్పుడు నోవాహు కుటుంబము, ముగ్గురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు, నోవాహు భార్య ఆ ఓడలోనికి ఎక్కినట్టుగా మనం చూస్తున్నాం. భూజనులందరూ మరణించారు. ఒక ప్రాంతం వారు కాదు, ఒక రాష్ట్రం వారు కాదు, ఒక దేశం వారు కాదు, భూజనులందరూ కూడా అక్కడ నశించిపోయినట్లుగా మనం చూస్తున్నాం. అటువంటి సమయంలో నశించిపోయినప్పుడు అక్కడ షేము, హాము, యాపెతు ఈ ముగ్గురు కుమారుల్లో నుంచి వచ్చినటువంటి తరాలే ఇప్పుడు భూమి అంతా నిండి ఉంది. వారిలో వచ్చినటువంటి తరము వారందరూ కలిసి బాబేలు గోపురాన్ని నిర్మించారు. బాబేలు గోపురంలో ఒకే భాష ఉండాలి, అందరికీ ఒకే విధంగా మనందరము కలిసి ఉండాలి. ఈ గోపురము ఎత్తైన రీతిగా మనం నిర్మించుకుంటాం, మనమందరం చెదిరిపోకుండా ఒకటిగా ఉందాం అని అన్నప్పుడు తండ్రి అయిన దేవుడు బాబేలు గోపురమును చూడవచ్చి అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని చూసి, ఆహా వీళ్ళందరూ ఒకటేగా ఉంటారా, వీరు ఇంకా భూమిని నిండించరా, అభివృద్ధి పొందుకోరా అని చెప్పి అక్కడ బాబేలు గోపురం దగ్గర తారుమారు చేశారు. ఎట్లా తారుమారు చేశారంటే వారిని చెదరగొట్టాడండి. భూమి అంతటికి వారిని చెదరగొట్టాడు. ఆ తరాల వారిని చెదరగొట్టాడు. చెదరగొట్టి వారిని నానా భాషలు మాట్లాడేవారిగా చేశారు. నానా భాషలు మాట్లాడేవారిగా దేవుడు ఆ సమయంలో వారిని ఆ రీతిగా భూమి అంతటికి చెదరగొట్టాడు. ఆ విధంగానే మనమందరము విస్తరించాం. అందరూ ఎవరి తరమునకు సంబంధించిన వారు? నోవాహు తరమునకు సంబంధించిన వారు. షేము, హాము, యాపేతోనే ముగ్గురు కుమారుల నుంచి వచ్చిందే ఈ ప్రపంచమంతా ఉన్నటువంటి బిడ్డలు. అందరూ సహోదరులు సహోదరులు, ఒకే కుటుంబంలో నుంచి తరాల నుంచి వచ్చిన వారము. కనుక మనందరము కూడా ప్రభుని ఘనపరుస్తూ మహిమపరుస్తూ ఆయన సంతోషపడే విధముగా దేవుణ్ణి సంతోషపెట్టడం ఎలా? దేవుని మాట ప్రకారము జీవించడమే యేసయ్యను సంతోషపెట్టడం. కనుక ప్రతి ఒక్కరూ దేవుడు మిమ్మల్ని బట్టి ఆనందిస్తున్నాడా, మిమ్మల్ని బట్టి దుఃఖిస్తున్నాడా ఒక్కసారి ప్రశ్నించుకోండి. ఆత్మీయులమైన మనము చుట్టూ ఉన్న వారిని చూస్తూ ముందుకెళ్ళడం కాదు, మనం ప్రభువుని దృష్టిస్తూ ముందుకు వెళ్ళాలా. అప్పుడే పరలోక రాజ్యానికి చేరతాం. యేసయ్యను దృష్టిస్తూ వెళ్ళాలి. యేసయ్య నన్ను బట్టి నీవు సంతోషంగా ఉన్నావా? యేసయ్య నా జీవితాన్ని బట్టి నువ్వు సంతోషంగా ఉన్నావయ్యా? నీ మాట ప్రకారం నేను జీవిస్తున్నాను ప్రభా, నీ మాట ప్రకారం నేను ముందుకు సాగుతున్నాను ప్రభా అని యేసయ్యను దృష్టిస్తూ మనం అడుగులు వేయాలండి. ఈ లోకంలో ఉన్న వాళ్ళని ఇంప్రెస్ చేయడానికి కాదు. చాలామంది ఉద్యోగాలు చేసే దగ్గర మరి అక్కడున్న యజమానిని ఇంప్రెస్ చేయడానికి జీవిస్తూ ఉంటారు. కానీ మనము ఆత్మీయులమైనట్లయితే, మనం బాప్తిజం తీసుకుని మారు మనసు అనుభవం పొందుకున్న వారమైతే, మనము పరిశుద్ధుడైన యేసయ్యను దృష్టిస్తూ ఈ లోకంలో అడుగులు వేయాలా. యేసయ్య మాట ప్రకారమే మన కుటుంబాలు, మన వ్యక్తిగత జీవితము, మన బిడ్డల జీవితాలు కట్టాలా. ప్రార్థనా జీవితాన్ని అలవర్చుకోండి. కనుక ఏ విధంగానూ మీ జీవితాల్లో మీరు దేవుణ్ణి దుఃఖపరిచే విధముగా ఉండడానికి వీల్లేదు. కనుక ఈరోజు మంచి తీర్మానాలు తీసుకుంటారా? ప్రతి ఒక్కరూ ఎలా ఉంది మీ జీవితము? మిమ్మల్ని బట్టి దేవుని నామము వెక్కిరించబడే విధంగా ఉందా? మిమ్మల్ని బట్టి దేవుడు దుఃఖించే విధముగా ఉన్నారా? మిమ్మల్ని బట్టి సంతాపము నొందే విధంగా ఉన్నారా? లేకపోతే దేవుణ్ణి సంతోషపెట్టే విధంగా మీ జీవితం విధానం ఉందా? ఒక్కసారి పరీక్షించుకొని పరిశీలించుకొని మంచి తీర్మానాలు తీసుకుంటారా? దేవునికి మహిమ కలుగునుగాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడి ఉంటుండగా అక్రమమైనటువంటి మార్గాలు ఎన్నుకుంటున్నారు, రాంగ్ వేస్, తప్పుడు మార్గములు, ఇష్టానుసారమైన జీవితం, వారు చెప్పారని వీరు చెప్పారని, వారు అలా చేశారని మీరు ఇలా చేసేస్తున్నారా? పరిశుద్ధ గ్రంథం బట్టి మన అడుగులు స్థిరపరచబడాలా? దేవుని వాక్యము బట్టి మన అడుగులు స్థిరపరచబడాలా? ఏ మాత్రము ప్రభువుని విడిచిపెట్టి జీవించాలనే ఆలోచన నీకు ఏనాడు రావడానికి వీల్లేదు. నువ్వు అనుకుంటున్న తప్పుడు మార్గంలోనికి వెళ్తున్నా, ఎవరో ఆకర్షించారు నిన్ను, దానికి నీ జీవితాన్ని పతనం చేస్తున్న తప్పుడు మార్గము నరకపు పాలు చేస్తుంది నీ జీవితాన్ని, నరకానికి చేరుస్తుంది తప్పుడు మార్గం. చెడ్డ మార్గము నిన్ను నరకానికి చేరుస్తుంది. ఆ చెడు మార్గాన్ని విడిచిపెట్టాలి. కాబట్టి దేవుడు ఈరోజు స్పష్టముగా మీతో మాట్లాడి ఉన్నాడు. దుష్ట ప్రవర్తన విడిచిపెట్టండి, మూర్ఖపు జీవితాన్ని విడిచిపెట్టండి, అసూయ, ద్వేషము, మచ్చరాలు, స్వార్థాన్ని విడిచిపెట్టండి.
ఈరోజు ఒక మంచి నిర్ణయం తీసుకుని, యేసయ్యా నన్ను బట్టి, నా జీవిత విధానమును బట్టి, నా కుటుంబమును బట్టి నీవే నాయన సంతోషపడే విధంగా మేము నిర్మించుకుంటామయ్యా. ప్రతి వ్యతిరేకతలను తొలగించుకుంటాము నాయన. మా హృదయాన్ని శుద్ధీకరించుకుంటాం, పరిశుద్ధపరుచుకుంటాము ప్రభువా. మమ్మల్ని ఎప్పుడు నీవు చూసినా ప్రభువా, నీ దృష్టిలో నాయన యథార్థముగా నీతి కలిగి నిన్ను మహిమపరిచే జీవితం, నిన్ను ఘనపరిచే జీవితాన్ని కలిగి జీవిస్తామయ్యా. ప్రభా, నీవు నాతో మాట్లాడిన రీతిని బట్టి వందనములు. దేవా, నేను తీర్మానం తీసుకుంటున్నాను, నన్ను దర్శించు. గుడ్డితనముతో ఆత్మీయ జీవితంలో కలిగి ఉన్నానేమో కానీ నాయన, ఈరోజు నీ ఆత్మశక్తితో నన్ను నింపయ్యా, పరిశుద్ధాత్మతో నింపి గురి కలిగి జీవించుటకు, తద్వారా పరలోకం చేరుటకు నన్ను సిద్ధపరచు ప్రభువా. ఎవరైతే తీర్మానాలు తీసుకుంటున్నారో మీరు చేతులెత్తి చూపించినట్లయితే మీ కొరకు ప్రత్యేకించి ప్రార్థన చేస్తాను. సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, సర్వకృపానిదైన దేవా, మీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాను. అద్భుతకరుడవు, ఆశ్చర్య కార్యములు చేయగల దేవుడవు, నమ్మదగిన తండ్రి, నీకు వందనములు, స్తోత్రములు. నాయనా, ఈ సమయంలో ప్రభా ప్రతి అంధకార శక్తులు, దురాత్మ శక్తుల ప్రభావాలు, చేతబడి శక్తుల ప్రభావాలు యేసు నామములో అగ్నితో కాల్చి వేస్తున్నాము దేవా. సంపూర్ణ విడుదలను ప్రకటిస్తుండగా విడుదల చేస్తున్నందుకు వందనములు, విడుదల చేస్తున్నందుకు వందనములు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. పరిశుద్ధాత్ముడు ఒక్కొక్కరిని మీరు దర్శించండి, ఒక్కొక్కరిని మీరు దర్శించండి ప్రభువా. ప్రతి బలహీనతను, ప్రతి బంధకమును యేసు నామములో అగ్నితో కాల్చివేస్తుండగా మీరు దర్శించండి అయ్యా. నెమ్మది సమాధానమును అనుగ్రహించండి, నెమ్మది సమాధానమును అనుగ్రహించండి. ప్రతి ఒక్కరి చుట్టూ కంచె వేసి కాపాడండి అయ్యా. వీరు తీసుకున్న తీర్మానాల్లో నాయన వీరు స్థిరపరచబడాలి ప్రభా. నిన్ను మహిమపరచాలి, నిన్ను ఘనపరచాలి, నిన్ను దృష్టించాలి. అట్టి కృపను అనుగ్రహించమని, మీ ఆత్మశక్తితో నింపి అభిషేకించమని సమస్త మహిమ ఘనత ప్రభావములు మీకే సమర్పించుకుంటూ యేసు నామములో, యేసు అనే శక్తి గల నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పెద్దగా చెప్పండి ఆమేన్, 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 ఆమేన్.